వెలుతురు టీవీకి స్వాగతం. సికింద్రాబాద్ నార్త్ జోన్ డీసీపీ కార్యాలయంలో రౌడీ షీటర్లకు కౌన్సిలింగ్ ఇచ్చిన డీసీపీ సాధన రేష్మి పెరమాల్. గణేష్ ఉత్సవాలు సందర్భంగా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ముందస్తుగా నార్త్ జోన్ పరిధిలో ఉన్న రౌడీ షీటర్లకు కౌన్సిలింగ్ ఇచ్చారు. ఏ నేరానికైనా పాల్పడితే పీడీ యాక్ట్ కేసులు నమోదు చేస్తామని తెలిపిన డీసీపీ, ప్రతి రౌడీ షీటర్పై పోలీసుల నిఘా ఉంటుందని అన్నారు. ఈ గణేష్ ఉత్సవాలు అయ్యేంత వరకు రౌడీ షీటర్లు ఎక్కడ కనిపించినా అరెస్టు చేస్తామని తెలిపారు. మీరు ఉండే ప్రాంతంలో ఏ చిన్న సంఘటన జరిగినా ముందుగా మీపై అనుమానంతో యాక్షన్ తీసుకుంటామని రౌడీ షీటర్లకు హెచ్చరించిన డీసీపీ సాధన రష్మి పెరుమాల్ ప్రతి ఒక్క రౌడీ షీటర్పై ప్రత్యేక నిఘా పెడతామన్నారు. ఈ సందర్భంగా తెలిపారు. గణేష్ ఉత్సవాలు ప్రశాంతంగా జరిగే విధంగా పూర్తిగా పోలీసు బందోబస్తు ఏర్పాటు చేస్తున్నామని ఈ సందర్భంగా తెలిపారు. గణేష్ ఉత్సవాలలో ఏ చిన్న గొడవ జరిగినా వారిపై కేసు నమోదు చేసి అరెస్టు చేస్తామని హెచ్చరించారు. గణేష్ మండప నిర్వాహకులు ఎవరైనా అనుమానాస్పద వ్యక్తులను గాని అనుమాన వస్తువులను కానీ కనిపించినప్పుడు వెంటనే స్థానిక పోలీస్ స్టేషన్కు సమాచారం ఇవ్వాలని సూచించిన డీసీపీ తెలిపారు.
ఫ్యామిలీ రిలేటెడ్ ఇష్యూ, కానీ దాంట్లో ఒక రౌడీ షీటర్ ఇన్వాల్వ్ ఉన్నాడు. ఆ టైం వరకే రెగ్యులర్గా పోలీస్ స్టేషన్ లెవెల్లో కౌన్సిలింగ్స్ నడుస్తున్నాయి. ఆ పర్సన్ని కూడా పిలిచి కౌన్సిలింగ్ చేశారు. ఏదైనా ఫ్యూచర్లో మళ్ళీ ఏదైనా ఒఫెన్స్లో ఇన్వాల్వ్ అయితే వాళ్ళ ఫ్యామిలీ లైఫ్ మొత్తం డిస్టర్బ్ అయిపోతుంది. అండ్ వాళ్ళు చాలా టైం నుంచి ఏ ఒఫెన్స్లో ఇన్వాల్వ్ అవ్వట్లేదు ఆయన. సో ఫ్యూచర్లో కూడా ఏదైనా దాంట్లో అయితే ఇంకా మళ్ళీ సెకండ్ ఛాన్స్ రాదు అని చెప్పిన తర్వాత కూడా ఆయన ఆ ఒఫెన్స్లో ఇన్వాల్వ్ ఉన్నాడు. సో దాంతో మాకు ఏం అర్థమవుతుందంటే, ఎన్నిసార్లు మేము కౌన్సిలింగ్ చేస్తున్నా చాలా ఇయర్స్ వరకు మీరు ఏ ఇంపా ఏ ఒక రౌడీ షీటర్ ఒక ఒఫెన్స్లో ఏ ఒఫెన్స్లో ఇన్వాల్వ్ అవ్వట్లేదు, కానీ ఏదైనా ఇట్లాంటి సడన్ సిచ్యువేషన్ వచ్చినప్పుడు వాళ్ళ కంట్రోల్ పోతుంది. సో అందుకే ఎప్పుడైనా రౌడీ షీట్ క్లోజ్ చేయాలా అనుకుంటాం, ఎవ్రీ ఇయర్ యాన్యువల్లీ ఒక వన్స్ అ ఇయర్ లేదంటే ఎవ్రీ సిక్స్ మంత్స్ ఒకసారి రౌడీ షీట్ అంటే హిస్టరీ షీట్స్ది రివ్యూ పెట్టుకుంటాం. దాంట్లో చూస్తాం అసలు ఏమైంది, ఈ పర్సన్ మళ్ళీ క్రైమ్లో ఉన్నారా లేదా, లాస్ట్ ఫైవ్.